శ్రీరామదేవుని కథ. నాగంభట్టు కాశీ ప్రయాణం. అనగా అనగా పూర్వకాలమున ఒక బ్రాహ్మణుడు కలడు. అతని పేరు నాగంభట్టు. ఆయనకు ఒక పుత్రుడు, ఒక పుత్రిక కలరు. పుత్రుని పేరు నారాయణ భట్టు, పుత్రిక పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి నాగంభట్టు కాశీకి వెళ్ళి ధనము సంపాదించుకోవాలనని బుద్ధి పుట్టి నదుట భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సూతుల వారు, వ్యాసుల వారు, నారదుల వారు ప్రత్యక్షమైరి. ఓ బ్రాహ్మణుడా, ఎక్కడకు వెళుచున్నావు అని అడిగిరి. అయ్యా, నేను కాశీకి ధనం సంపాదించుకుంటకు వెళ్ళుచున్నాను అని చెప్పాను. అప్పుడు వారు, వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనము ఎవరైనా మూటగట్టి ఇత్తురా? కాశీకి వెళితే గంగా స్నానం దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది. కానీ కాశీకి వెళ్తే నీకు ధనం మూటగట్టి ఇస్తారా? మేము ఒక కథ చెబుతాము, వింటావా అని అడిగినారు. మీరు ఏ దేవుని కథో చెప్పవలసింది మహానుభావ, అది ఏమి కథ వివరించండి స్వామి అని వేడుకొనను. పూర్వకాలమున కోసల రాజ్యము కలదు. ఆ రాజ్యం పాలించే దశరథ మహారాజు కలడు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టి యాగం చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్ర ఇచ్చినారు. అది పట్టుకు వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అని ముగ్గురు భార్యలకు ఇచ్చినాడు. వారు ముగ్గురు భుజించగానే గర్భవతులేరి. నవమాసములో నిండగానే చైత్ర శుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అను నలుగురు కుమారులు జన్మించారు. వారు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుని వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళు అయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణునిద్దరినీ యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడుగుగా విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథుడు అంగీకరించగా ముని వారిద్దరికీ బల అతిబల అనే విద్యలను నేర్పెను. రాముడు తాటకిని చంపి శివుని విల్లువిరిచి సీతను పెండ్లాడి అహల్యాశాప విమోచనము చేసి పరశురాముని గర్వభంగము చేసి కైక వరము చేత 14 ఏండ్లు అరణ్యవాసంలో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకొని పోగా లంకాపురమునికేగి లంకాదహనం చేసి రావణాసురుని వధించి విభీషణునకు పట్టము కట్టి తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడై సుఖముగా రాజ్యమును ఏలుచుండెను. ఇది రామదేవుని కథగా చెప్పి 5 లక్షవారములు పూజ చేసి ఆవు నెత్తో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి 5 ఉండలుగా ప్రసాదం చేసి రామదేవునికి నైవేద్యం పెట్టవలను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువునకు, ఒకటి ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్య పిల్లలు తినవలను. ఈ విధంగా 5 లక్షవారములు పూజ చేయవలను. నిత్యం రామదేవుని కథ చెప్పుకున్న అష్టైశ్వర్యములతో ఇష్ట సంపదలతో తొలతూగుదురు. అలాగున కొంతకాలం అయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళవలని అనుకున్నాడు, కానీ వెళ్ళలేదు. ఇప్పుడు వెళదామనుకుని కొంచెం ధనం మూట కట్టుకుని కాశీకి ఆవిడ భుజం మీద వేసుకుని కుమారుని కుమార్తెను పిలిచి, అబ్బాయి అమ్మాయి, మీరు కథ వినకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని నారాయణమ్మతోనూ నారాయణ భట్టుతోనూ చెప్పి కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయాను. ఆ మరునాడు కుమారుడు ఆదివారమునకు వెళ్ళి వచ్చి, అమ్మ రామదేవుని కథ చెబుతాను విందువుగాని రామ్మ అని పిలిచాను. నాయన, వంట వేళ పొద్దున్నే దాసి పాచి పనికి వచ్చే వేళ అయినది.
ఇప్పుడు కథ వినను అనెను. మళ్ళీ మధ్యాహ్నం కథ చెబుతాను విందువు గాని రావమ్మా అనెను. ఇప్పుడేమి కథ నాయన, పడకవేళ నిద్రవేళ, ఇప్పుడు వినను అనెను. రామదేవుని కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యములు అలాగనే వెళ్ళిపోగా బిందెలు చెంబులు గిన్నెలు అన్నీ దొరలి ఇరుగు పొరుగు వారి ఇండ్లకు వెళ్ళిపోయెను. పూర్వం నుంచి ముష్టి ఎత్తుకునే చిల్లు రాగి చెంబు కూడా దొర్లిగిలిపోవుచున్నదట. అప్పుడు నారాయణమ్మ చూచి, అమ్మ అదైనా ఉంచమని కోరవే అమ్మ అని చెప్పగా ఆమె అదైనా ఉంచి రామదేవుడా తండ్రి అని వేడుకోగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెళ్ళిపోయినవట. వారి గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లుగిల్లుచుండగా అప్పుడు ఆమె కంచము అంచు పట్టుకొని లాగినదట. సగం అంచు వారికి, సగం అంచు పొరుగు వారికి వెళ్ళిపోయినట. మర్నాటి ఉదయమున ఆమె వారింటికి నిప్పు కొరకు వెళ్ళి వారింట్లోనున్న కంచము అంచు మాదే అన్నదట. మీ కంచము అంచు మా ఇంటికి ఎలా వచ్చిందమ్మా? మేము మీ ఇంటికి మేము వచ్చినామా, మీరు మా ఇంటికి వచ్చినారా? కాబట్టి ఈ కంచము మాదే అన్నారట. అలా కాదు, మా ఇంటిలో కూడా కంచము అంచు ఉన్నది, పట్టుకొని వస్తానని రెండూ దగ్గర పెట్టి చూడగా రెండూ అతుక్కుపోయాను. మాది అని వారు పుచ్చుకున్నారట. సిగ్గుపడి లజ్జపడి ఇంటికి వచ్చినదట. అప్పుడు కుమారుడు చూచి ఏమన్నారమ్మా అని అడుగ్గా మాదే అన్నారని వారే పుచ్చుకున్నారని చెప్పాను. అప్పుడు కుమారుడు, ఇప్పుడు రామదేవుని కథ చెబుతాను వింటావా అమ్మా అని అడిగాను. నేను కథ వినను, కార్యము వినను, ఏ పనో పాటో చేసుకుని బ్రతుకుతా కానీ రామదేవుని కథ మాత్రం విననన్నది. ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. నీ చెల్లెల్ని మాత్రం తీసుకుని వెళ్ళి ఎవరికైనా ఇచ్చి పెండ్లి చేయమని చెప్పాను. ఆమె ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు ప్రయాణమైనాడు. వారు ఊరు చివరకు వెళ్ళేసరికి కాశీకి వెళ్ళిన నాగం భట్టు తిరుగు ప్రయాణమై ధనం మూటగట్టుకుని వస్తున్నాడట. కొంత దూరం వచ్చేసరికి ఆయన ఊరు చివరకు వచ్చినారు. అక్కడ కోనేరు కనిపించినది. ఆ కోనేరులో కాలు కడుగుచుండగా ఎక్కడి నుండో ఒక పెద్ద గరుడు పక్షి వచ్చి ఆ డబ్బు మూటను ఎత్తుకుపోయెను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తుండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టును చూచి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖంగా ఉన్నారా అని అడిగాను. ఏమున్నది నాన్నగారు, యథాప్రకారమునకు ఏమీ లోటు లేదు. మీరు వెళ్ళినది మొదలు కథ చెబుతాను వినమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామదేవుని కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. చెంబు కూడా దొర్లిపోచుండగా నేను చూచి అదైనా ఉంచి రామదేవుడా తండ్రి అని ప్రార్థించగా ఆ చెంబు మాత్రం తప్ప మిగతావన్నీ వెళ్ళిపోయినవి. గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లి ఇరుగు పొరుగు వారింటికి పోవచ్చున్నది. అప్పుడు ఆమె చూచి కొంచెం పట్టుకొని లాగా సగం అంచు మనకు, సగం పొరుగువారింటికి వెళ్ళిపోయినవి. మరునాడు ఉదయం లేచి ఆ కంచము అంచు మాది అన్నదట. మీ కంచము మా ఇంటికి ఎలా వచ్చినది? నీవు మా ఇంటికి వచ్చినావా, మేము మీ ఇంటికి వచ్చినామా? ఇది మాదే అన్నారట. అలా కాదు, మా ఇంటిలో ఉన్న కంచము అంచు పట్టుకు వస్తానని పట్టుకొని వెళ్ళినది. రెండు దగ్గర పెట్టి చూడగా అతుక్కుని పోయిను. వారు దానిని మాదేనని వారే పుచ్చుకున్నారు నాయన అని చెప్పినది.
అమ్మ, ఇప్పుడైనా రామదేవుని కథ చెబుతాను వింటావా అని అడుగ్గా, నేను కథ వినను, కార్యము వినను, ఏ పనో పాటో చేసుకుని బతుకుతాను, కానీ రామదేవుని కథ మట్టుకు వినను అన్నందువలన రామదేవుని కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. మీ చెల్లెల్ని మట్టుకు ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని ఆజ్ఞాపించను. ఆమె ఆజ్ఞ ప్రకారము వెంట పెట్టుకొని వస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు? సరే అలాగే చేయమని చెప్పి నాగం భట్టు విచారిస్తూ ఇంటికి వెళ్ళినాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంట నిడుకొని వెళ్ళిచుండగా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టుకు ఒక బ్రాహ్మణుడు కనిపించను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాను. నాకు పెండ్లి వద్దు, పేరంటము అక్కర్లేదని చెప్పాను. మరలా కొంత దూరం పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించాడు. నారాయణ భట్టు అతడితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాను. నాకు పెండ్లి వద్దు, పేరంటము వద్దు, ఇదివరకే ఇద్దరు భార్యలు ఉన్నారు అనను. మరలా వెళ్ళుచుండగా త్రోవలో ఒక పెద్ద పూల తోట కనిపించినది. ఆ తోటలో అన్నా చెల్లెలు కూర్చొని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పూలు కోసుకుంటుండగా ఆ యువకుని చూచి, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అనను. పెళ్లి చేస్తానంటే వద్దంటానా, కానీ మా గురువుగారు ఉన్నారు, వారి ఆజ్ఞ ప్రకారము చేసుకుంటాను అనను. మీ గురువుగారు ఎక్కడున్నారని అడుగుగా ఫలానా తోటలో ఉన్నారని చెప్పాను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా గురువుగారు, మీ శిష్యుడికి నా సోదరునిచ్చి పెళ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా? అంతటి గురువు బ్రహ్మచారిని గృహస్థుడిగా చేస్తానంటే వద్దంటానా, కానీ వాడి దగ్గర చింతకంత బంగారం లేదు, గోపాదమంత భూమి లేదు, మీకు ఇష్టమైతే చెయ్యండి, కష్టమైతే మానండి అని పలికెను. అప్పుడు నారాయణ భట్టు గురువు గారికి దండం పెట్టి అలా ఎక్కడికో వెళ్ళి 4 రాటలు తెచ్చి పందిరి వేసి గుచ్చిన ముత్యాల తోరణాలు కట్టి గుచ్చని ముత్యాల తలంబ్రాలు పోసి 70 యాగాలు నారాయణమ్మనిచ్చి పెళ్లి చేశాను. వారు అక్కడనే కూర్చొని కథ చెప్పుకొంచున్నారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి, మీకు 4 ఎకరముల భూమి దారపోస్తాను, పుచ్చుకోవలసిందే అని చెప్పగా, అప్పుడు వారు, మేము రామదేవుని కథ చెప్పుకొనిచున్నాము, కథ అయితే పుచ్చుకుంటాం, మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి. కథ అయిన తరువాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబులో నీరు పోసి పలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించమని 4 ఎకరాల భూమిని వారికి దారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెళ్ళిపోయాను. ఆ 4 ఎకరముల భూమి అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడనే ఉన్నారు. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ ఊరి రాజుగారు ఒక భవనం కట్టించి కొంత ధనం పుణ్య దంపతులకు దారపోయాలని చూస్తున్నారట. ఎక్కడ వెతికినా దొరకలేదు. ఆ రాత్రి రామదేవుడు రాజు కలలో కనిపించి పలానా తోటలో పుణ్య దంపతులు ఉన్నారు, వారిని తీసుకుని వచ్చి దారపోయండి అని ఆజ్ఞాపించినారట. వారి ఆజ్ఞ ప్రకారం మర్నాడు ఉదయం లేచి 16 మంది బోయలను పల్లకిని పంపిరి. వారు అక్కడికి వెళ్ళి, ఏమండై, మా దేశపు రాజుగారు ఒక గృహము కొంత భాగము మీ ఇద్దరికి దారపోస్తారట, మిమ్మల్ని వెంట పెట్టుకుని రమ్మని పంపిరి, కావున రావాల్సిందండ్రి. మేము రామదేవుని కథ చెప్పుకొని చుంటిమి, మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి అనగా బోయిలు కథ విన్న తర్వాత ఆ పుణ్య దంపతులను తీసుకొని వెళ్ళి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషంతో ఆ గృహము ధనము వారికి దారపోసి వెళ్ళిపోయిరి. అప్పుడు నారాయణమ్మ, నారాయణ భట్టు, ఆమె భర్త అక్కడ కూర్చొని ఆ గృహము ఆ ధనము 4 ఎకరముల భూమి అనుభవిస్తూ అక్కడ కథ చెప్పుకొని చుండిరి. కొన్ని దినములు అయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేను ఎన్ని దినములు ఇలా ఉండను, కాబట్టి నేను వెళ్ళి రామదేవుని తీసుకొని వస్తాను, నీవు నీ భర్త కథను మానకుండా చెప్పుకోండి అని చెప్పి నారాయణ భట్టు ప్రయాణమయ్యి వెడలినట. నారాయణమ్మ ఆమె భర్త కథ చెప్పుకొని చుండిరి. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళగా ఒక గ్రామం వచ్చినది. ఆ గ్రామంలో గొల్లవాడు వడ్లు ఎండవేసుకొని కాపలా కూర్చుండినట. ఆ గొల్లవాడిని చూచి, గొల్ల, ఈ గ్రామంలో విశేషాలేమిటి అని అడిగాను. ఏమున్నది బాబు, నేను పుట్టుకతోనే అంధుడును. మా వాళ్ళు వడ్లు ఎండబోసి నన్ను కాపలా కూర్చోమనగా కర్ర పుచ్చుకొని కూర్చుంటిని. నా అవస్థ ఎలా ఉన్నది బాబు అనినట. నారాయణ భట్టు ఒక కథ చెబుతాను వినిదవా అని అడిగాను. అలాగే వింటాను చెప్పమన్ను. రామదేవుని కథ వ్రత విధానము చెప్పేసరికి గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించిందట. ఓహో, కథలోనే ఇంత మహత్యం ఉంది అంటే వ్రతము చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో, ఏ దైవానివో ఏ దేవుడివో చెప్పమనను. అది రామదేవుని మహత్యము. 5 లక్షవారములు పూజ చేసి ఆవునెత్తో దీపం పెట్టవలను. ప్రసాదం 5 ఉండలు చేసి రామదేవునికి, ముత్తైదువులకు, బ్రాహ్మణులకు, ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్యా పిల్లలు తినవలను అని వెడలిపోయాను. తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ ఉండెను. ఆ రాజుకు చూచి, ఏమి రాజా విచారిస్తున్నారు అని అడిగాను. నాయన, నా భార్యా బిడ్డలు పరారైనారు, నా రాజ్యము పరాయి రాజులు తీసుకొనిరి, నా అవస్థ ఇలా ఉన్నది బాబు అని చెప్పును. నేను కథ చెబుతాను వింటావా అని అడిగాను. అలాగే వింటాను, చెప్పవలసింది మహానుభావ అనను. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానం అంతా వివరించెను. ఆ రాజుగారు పరారైన భార్యా బిడ్డలు పరాయి రాజు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించెను. అప్పుడు రాజు సంతోషంతో నారాయణ భట్టును చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దేవుడివో చెప్పవలసింది, మిమ్మల్ని పూజ చేసుకుంటాము. నేను ఏ దేవుణ్ణు కాదు, ఇది రామదేవుని కథ, ఇది కథ మహత్యము. మీరు 5 లక్షవారములు 5 ఆదివారములు పూజ చేయమని చెప్పి వ్రత విధానం అంతా చెప్పి మరలా కొంత దూరం వెళ్ళగా ఓ స్త్రీ విచారిస్తూ కూర్చున్నది. ఓ స్త్రీ చూచి, నారాయణ భట్టు ఎందుకు విచారిస్తున్నావు అని అడిగాను. అప్పుడు ఆమె, ఏమున్నది బాబు, చిన్నతనంలోనే పెండ్లి అయింది, నా భర్త దేశాంతరం వెళ్ళినాడు, నా తల్లి తండ్రి అత్తమామలు కొన్నాళ్ళు ఎన్నాళ్ళు నిన్ను ఇలాగను చూస్తాము అని వదిలివేశారు, కాబట్టి నా అవస్థ ఇలా ఉన్నది బాబు అని చెప్పినది. అప్పుడు నేను కథ చెబుతాను వింటావా అనను. అలాగే వింటాను బాబు చెప్పమన్నది. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానం అంతా చెప్పేసరికి దేశాంతరం వెళ్ళిన నా భర్త తిరిగి వచ్చాడు. తల్లి తండ్రి అత్తమామలు వచ్చారు. ఆమె సంతోషించి నారాయణ భట్టును చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దైవానుభవం, మిమ్మల్ని మేము పూజించుకుంటాము చెప్పమని అడిగాను. ఇదంతా రామదేవుని కథ మహత్యము. 5 లక్షవారములు 5 ఆదివారములు మానకుండా పూజ చేయమని కథ విధానమంతా చెప్పి కొంత దూరం వెళ్ళేసరికి ఒక గ్రామం వచ్చినది. ఆ గ్రామంలో ఒక ఇల్లాలి ఇంటికి వెళ్ళి, అమ్మ పూజ చేసుకుంటాను, కొంచెం ఇల్లు ఇస్తావా అని అడిగాను. మా ఇంటిలో మడి ఆచారం కనుక కుదరదు, ఇల్లు లేదు, వెడలిపొండు అన్నది. అప్పుడు నారాయణ భట్టు కోనేరైనా చూపించు తల్లి అని అడిగాను. తూర్పు దిశ ఈశాన్య మూలంగా ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమని చెప్పాను. అప్పుడు ఆ కోనేరు దగ్గరకు వెళ్ళి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకుని ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలి ఇరుగు వద్దకు వచ్చి తూర్పు దిశ ఈశాన్య మూలగా ఒక పుచ్చుపేటకు పసుపు రాసి బొట్టు పెట్టి అందు రామదేవుని పటం పెట్టి కథ చదువుకుంటున్నాడట. ఇంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలము దక్షిణ ప్రసాదము ఇచ్చినాడట. ఆమె పుచ్చుకొని లోపలికి వెళ్ళిపోయాను. నారాయణ భట్టు కథ చదువుకొని అక్షతలు తల మీద వేసుకుని ఇంటి మీద వేసి వెళ్ళిపోయాను. అతడు ఇలా వెళ్ళగానే ఆ ఇల్లు ఇంద్రభవనమైనది. అప్పుడు ఆయవారమునికి వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే తన ఇల్లు తెలుసుకోలేడని ఆమె వీధి అరుగు మీద కావలి కూర్చొని ఉండెను. ఇంతలో ఆమె భర్త ఎడమోట పెడమోట వేసుకుని ఇల్లు కానక కంగారు పడి అక్కడ నిలబడి ఉండెను. అది చూచి, ఇల్లు ఇదే, ఇలా రండి, ఇది మన ఇల్లు కాదు, నేను రానని పలగ్గా, ఇది మన ఇల్లే, ఇలా ఎందుకైందో చెబుతాను వినండి. ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను, ఇల్లు ఇమ్మన్నాడు. నేను మా ఇంటిలో మడి ఆచారం కుదరదు, ఇల్లు ఇవ్వనని చెబుతుని. అప్పుడు అతను ఒక కోనేరైనా చూపించమన్ను. అప్పుడు నేను తూర్పు దిశ ఈశాన్య మూలముగా కోనేరున్నదని చెప్పి తిని. అతడు కోనేరు దగ్గరికి పోయి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకొని మన అరుగు మీదకు వచ్చి ఒక పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలంగా పెట్టి యందు రామదేవుని పటం పెట్టి పూజ చేసి ఆవు పాలు గోధుమ నూక పంచదార కలిపి ప్రసాదములు ఉండలుగా చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చెప్పుకొని చుండెను. నేను బయటకు వచ్చేసరికి తాంబూలాది దక్షిణ ప్రసాదములు నాకు ఇచ్చినాడు. నేను లోపలికి వెళ్ళిపోతిని. అతడు కొన్ని అక్షంతలు తల మీద వేసుకుని మరికొన్ని అక్షంతలు మన ఇంటి మీద వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనంగా మారినది. ఇదంతా ప్రసాద మహత్యమని పలికెను. ఆయన పూజ చేసుకుంటానంటే వద్దన్నావా నిర్భాగ్యురాలా పాపిష్టిదానా, అతడు ఏ దిశగా వెళ్ళాడో చెప్పు అనగా ఈశాన్య మూలంగా వెళ్ళినాడని చెప్పినది. అప్పుడు ఆయన మూటలు అక్కడ పెట్టి నారాయణ భట్టును వెతుకుతూ బయలుదేరెను. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు ఆ బ్రాహ్మణుడు కనిపించెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఏమండే మహానుభావ, మీరు మా ఇంటికి రావాల్సింది, మేము పూజించుకుంటాం అనను. మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని వెతుక్కుంటూ వెలుచున్నాను అనను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారు, కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావాల్సింది, మీరు ఏ దైవానివో చెప్పండి, మేము పూజించుకుంటామన్ను. మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, రావడం నాదే తప్పు అనను. నేను మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని వెతుకుటకు వెలుచున్నాను, నేను ఏ దేవుణ్ణు కాను, ఇదంతా రామదేవుని కథ మహత్యం. నీవు ఇంటికి వెళ్ళి 5 లక్షవారములు 5 ఆదివారములు పూజ చేసుకోమని వ్రత విధానం అంతా చెప్పెను. రామదేవుని వెతుక్కుని వచ్చేటప్పుడు నీ ఇంటికి వస్తాను అనను. అప్పుడు ఆ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చి కథలో ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందోనని పూజ చేసుకుని కథ చెప్పుకొని అష్టైశ్వర్యములతో అష్ట సంపదలతో తొలచూచున్నారట. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక ఆకలనక దప్పికనక చెట్టనక పుట్టనక నీడనక భయమనక అర్ధరాత్రనక అరణ్యాల వెంటబడి వెళ్ళిచుండగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టు మూర్చిల్లి ముఖము తిరిగి పడిపోయెను. అప్పుడు రామదేవునికి దయకలిగి ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖంపై నీళ్లు చల్లి ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్ళు ఇచ్చి మా ఇంటిలో భోజనం చేద్దువు కానీ రమ్మనను. నేను భోజనం మాత్రం చేయను, నేను రామదేవుని వెతుకుతూ వెళుచున్నాను, ఒక కోనేరు మాత్రం చూపించినా స్నానం చేసి వస్తానన్నాడట. తూర్పు దిశ ఈశాన్య మూలంగా ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమన్నాడట. నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెళ్ళి స్నానం చేసి పైకి వచ్చేసరికి అక్కడ ఇంద్రభవనంలా మారిపోయాను. లోపలికి వచ్చేసరికి సీతమ్మ వారు వెండి కంచాలు, వెండిపీటలు, పైడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టుకు రామదేవుడు సీతమ్మ ఎదురయ్యి మా ఇంటిలో భోజనం చేదురు కానీ రమ్మన్నారట. నేను భోజనం మాత్రం చేయను, రామదేవుని వెతుకు వెలుచున్నాను అన్నాడట. నేను రామదేవుణ్ణి అని చెప్పాను. అయితే కావచ్చును మహానుభావ, నాకు దర్శనం కావాలి అని చెప్పగా అప్పుడు పులి చర్మముతో, రుద్రాక్షలతో, విభూది రేఖలతో, నడుమును నాగాభరణంతో, శిరస్సున గంగతో, పక్కన పార్వతీదేవితో, త్రిశూలం త్రినేత్రములతో నందివాహనుడై ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు వారిని స్తోత్రము చేసెను. ఈశ్వరుని స్తోత్రము చేయగా ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు విష్ణుమూర్తికి కూడా ప్రత్యక్షం కావాలని కోరెను. అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలమున వనమాలికలతో మెరుపుతీగ వంటి లక్ష్మీదేవితో శంకుచక్ర గదాధరుడయి నెమలి పెంచము ధరించి ప్రత్యక్షమైనాడు. అప్పుడు హరిని కూడా ప్రార్థించెను. హరిని స్తోత్రం చేయగా విష్ణుమూర్తి ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు రామదేవుడు ప్రత్యక్షం అవ్వాలను రామదేవుని కూడా స్తోత్రం చేసేసరికి హనుమత్ సీత లక్ష్మణ భరత శత్రుఘ్నుల సపరివార సహితముగా శ్రీ రామచంద్రుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు రామదేవుడు ఇప్పుడైనా భోజనం చేస్తావా అని నారాయణ భట్టును అడిగాను. అలాగే చేస్తా గాని భోజనం అయిన తర్వాత నాతో వస్తానని అభయహస్తం ఇస్తే భోజనం చేస్తానని. రామదేవుడు నారాయణ భట్టుతో అలాగే వస్తానని అభయహస్తం ఇచ్చాను. అప్పుడు సీతమ్మ తల్లి 4 కూరలు నవకాయ పిండి వంటలతో పంచభక్ష పరమాన్నాలు వండి వెండి కంచాలు పైడిపీటలు వేసి వారి బంధుకోటి సపరివార సైతంగా నారాయణ భట్టుకు సీతామహాతల్లి భోజనం వడ్డించెను. అందరూ భోజనములు చేసి లేచి కర్పూర తాంబూలాలు వేసుకున్న తరువాత నాతో వస్తానని అభయహస్తం ఇచ్చావు, కావున మా ఇంటికి నాతో రావాల్సిందని కోరెను. అప్పుడు నారాయణ భట్టు ముందు, రామదేవుడు వెనుక తాను బయలుదేరి వెళ్ళుచున్నారు. అంతా కొంత దూరం వెళ్ళి నారాయణ భట్టు వెనకకు తిరిగి చూచెను. అప్పుడు ఆ రామదేవుడు కనిపించలేదు. అంత నారాయణ భట్టు ముఖము తిరిగి మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయాను. అప్పుడు రామదేవునికి దయకలిగి ఒక ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్ళు ఇచ్చి, ఏమి ఇలాగును పడిపోయినావు, నాతో నడవలేని వాడవు, నన్ను ఎందుకు రమ్మన్నావు అని అడిగాను. దేవా, నీ మహిమను బ్రహ్మాది దేవతలు, యోగీశ్వరులు, మునీశ్వరులు, తపస్సులు తెలుసుకోలేరు. మీ మహత్యం తెలుసుకుంటకు నేనెంత వాడును, నా తప్పులు క్షమించి నాతో రావాల్సిందని రామదేవుని నారాయణ భట్టు ప్రార్థించను. అప్పుడు రామదేవుడు అలాగే వస్తానని, నీవు వచ్చినప్పుడు ఎవరి ఇళ్లకు వెళ్ళినావో వారి ఇళ్లకు నన్ను కూడా నీ భుజములపై నెక్కించుకొని తీసుకొనమనను. అప్పుడు నారాయణ భట్టు రామదేవుని భుజాలపై ఎక్కించుకొని కొంత దూరం వచ్చేసరికి ఇల్లు ఇవ్వనని చెప్పిన ఇల్లాలి ఇల్లు వచ్చినది. అచ్చట ఆ ఇల్లాలు ఆమె భర్త కూర్చొని రామదేవుని కథ చెప్పుకొనిచున్నారు. వారి భక్తికి మెచ్చి వారికి అష్టైశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు ఎడబాయకుండా కాపాడి రక్షించెను. మరికొంత దూరం వచ్చేసరికి స్త్రీ ఇల్లు వచ్చెను. అచ్చటకు వచ్చేసరికి స్త్రీ ఆమె భర్త కూర్చొని కథ చెప్పుకొనిచున్నారు. వారికి ఐశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు ఎడబాయకుండా ఇచ్చి వారిని రక్షించినారట. మరికొంత దూరం వచ్చేసరికి గొల్ల ఇల్లు వచ్చెను. ఆ రోజు ఆదివారము. నారాయణ భట్టు చెప్పిన మాదిరి పూజ చేసుకుని కథ చెప్పుకొనిచున్నారు. వారిని మెచ్చి ఐశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు నడబాయకుండా వారిని కాపాడి రక్షించినారట. ఇంకా కొంత దూరం వచ్చేసరికి చెల్లెలి ఇల్లు వచ్చినది. అక్కడ వారు రామదేవుని కథ చెప్పుకొనిచు బంగారపు తూగుటుయ్యాల్లో ఊగుచున్నారు. వారిని మెచ్చి ఐశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు నడబాయకుండా వారిని రక్షించి కాపాడినారట. అప్పుడు నారాయణమ్మ తన ఇంటికి అన్నయ్య వచ్చినాడని కాళ్ళు కడుగుటకుంటకు నీళ్ళిచ్చి దాహానికి మజ్జిగ ఇచ్చి మర్యాద చేసినది. అప్పుడు నారాయణ భట్టు, అమ్మాయి, నన్ను ఇలా మర్యాద చేయనవసరం లేదు, నేను రామదేవుని తీసుకొని వచ్చి చుంటిని, నీవు నీ భర్త మా ఇంటికి రావాలను, మనమందరము పూజ చేసుకుందాము అని చెప్పును. అప్పుడు ఆమె సంతోషంతో అలాగే వస్తానను. నారాయణమ్మ ఆమె భర్తతో నారాయణ భట్టు రామదేవునితో సహా వారందరూ బయలుదేరి వారి గ్రామం పొలిమేరలకు వచ్చేసరికి గ్రామంలో వారు కొందరు చూచి పరుగు పరుగును పోయి వారి తల్లిదండ్రులతో, ఏముండే నాగంభట్టు గారు, మీ అబ్బాయి అమ్మాయి అల్లుడు ఇంకెవరెవరో బయలుదేరి వచ్చుచున్నారు, ఆ నాగంభట్టు వద్దకు పరుగు పరుగున వెళ్ళి చెప్పిరి. అప్పుడు నారాయణ భట్టు తల్లిదండ్రులు పరుగు పరుగును వచ్చి సంతోషంతో కుమారుని కుమార్తెను కౌగిలించుకోబోయినారట. అప్పుడు నారాయణ భట్టు చూచి, అమ్మ నన్ను ముట్టుకోవద్దు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చుచున్నాను, మీరు మా ఇంటికి వెళ్ళి నాలుగు మూలలు దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకులు తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలముగా ఉంచి రామదేవుని పటం పెట్టి గోధుమ నూక పంచదార ఆవుపాలు కలిపి ప్రసాదం 5 ఉండలు చేసి పూజకు అన్ని సిద్ధం చేసి నాకు కబురు చేయండి, అప్పుడు నేను రామదేవుని తీసుకొని వచ్చేదనని చెప్పాను. వారు సంతోషమున ఇంటికి వచ్చి నాలుగు మూలలు దులిపి అలికి ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకులు తోరణాలు కట్టి నాలుగు మూలలు వెతగ్గా ఒక పుచ్చుపేటకు పసుపు రాసి బొట్టు పెట్టి గోధుమ నూక పంచదార ఆవుపాలు కలిపి ప్రసాదం ఉండలు చేసి కుమారుడు చెప్పిన ప్రకారంగా సిద్ధపరిచాడు. నీవు రామదేవుని తీసుకురమ్మని కుమారుని కబురు పంపెను. అప్పుడు నారాయణ భట్టు సంతోషంతో రామదేవుని భుజములపై ఎక్కించుకొని ఆ గ్రామం నాలుగు వీధులు ఊరేగించి ఇంటికి తీసుకువచ్చి రామదేవునితో, తండ్రి, మా ఇంటిలో మీరు కుడిపాదం పెట్టవలనని ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు వారి ఇంట్లో కుడిపాదం పెట్టేసరికి పెద్ద ఇంద్రభవనంగా మారిపోయినది. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో ఈ విధంగా అన్ను, అపరాధిని కాబట్టి నాకు ఉన్న ఈ పుచ్చిపీటయే సింహాసనం అనుకుని దయ ఉంచి తమరు కూర్చుండవలసిందిగా వినయంగా ప్రార్థించను. ఆ మాట రామదేవునికి జాలి కలిగి ఆ పీట మీద కూర్చుండేసరికి అది వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, మాణిక్యాలతో చేసిన బంగారపు సింహాసనంగా మారిందట. అందు హనుమత్ సీత లక్ష్మణ భరత శత్రుఘ్నాది సపరివార సహితముగా శ్రీ రామచంద్రమూర్తి తన ఇంటిలో ఆసీనులై వెలసినానట.
అప్పుడు రామదేవుని వ్రతం చేసుకుందాం అనేసరికి అంతలోనే ఎక్కడి నుండో ఒక భేద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండే నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాం, ఒప్పుకుంటారా అని అడగ్గా, పెళ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, అలాగే చేసుకుంటామనను. నాగంభట్టు గారు పచ్చని పందిర్లు వేయించి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి 70 యాగాలు నారాయణమ్మకిచ్చి పెళ్లి చేశాను. నారాయణ భట్టు పెళ్ళైన తరువాత నాగంభట్టు భార్య నారాయణ భట్టు భార్య నారాయణమ్మ ఆమె భర్త వారంతా రామదేవుని వ్రతం చేసి ఆవు పాలు, గోధుమ నూక, పంచదార కలిపి ప్రసాదం పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలముగా ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి 5 లక్షవారములు 5 ఆదివారములు పూజ చేసి నైవేద్యం పెట్టి కథమానకుండా చెప్పుకొనుచున్నారట. వారి భక్తికి మెచ్చి వారికి అష్టైశ్వర్యములు, ఆయుర ఆరోగ్యములు, సిరి సంపదలను ఎడబాయకుండా కాచి రక్షించినాడు. ఈ నోము ప్రపంచమంతా నోచిన వారందరూ అష్టైశ్వర్యవంతులై సుఖముగా నుండిరి. కథ సంపూర్ణం.